NELLORE జిల్లా సంగంలో అధికారులు యోగాంధ్ర ర్యాలీ నిర్వహించారు. ఎంపీడీఓ షాలెట్, ఇన్ఛార్జి తహసీల్దార్ సంధ్య, టీడీపీ మండల అధ్యక్షులు బానా శ్రీనివాసులు రెడ్డి, ఇతర శాఖ అధికారులతో కలిసి రహదారి వరకు యోగా అవగాహన ర్యాలీ చేపట్టారు. అనంతరం మానవహారం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యోగా చేయాలని, యోగాతో ఆరోగ్యంగా ఉండొచ్చని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ వరప్రసాద్, వెలుగు ఏపీఎం రవిశంకర్ రెడ్డి, ఎంఈఓ మల్లయ్య, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మనకు అంతర్జాతీయ యోగా దినోత్సవము జూన్ ఇరవై ఒకటిన విశాఖపట్నంలో మన గౌరవ ప్రధానమంత్రి గారిచే నిర్వహించబడుతుంది. దాని సందర్భంగా ఆ, మే ఇరవై నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు నెల రోజులు మన సచివాలయాల పరిధిలో అయితేనేమి, మండల పరిధిలో అయితేనేమి వివిధ కార్యక్రమాలు అయితే జరపడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం అందరికీ కూడా యోగా మీద మంచి అభిప్రాయం కల్ మంచిగా ఆ యోగా చేసినట్లయితే అందరికీ ఆరోగ్యం బాగుంటుంది ఆ అనే ఉద్దేశం మీద ఆ ఈ వివిధ రకాలైన కార్యక్రమాలు జరగడం జరపడం అయింది. మన సచివాలయాల్లో కూడా ఈ రోజు ర్యాలీలు నిర్వహించడమైనది. ఆ లాస్ట్ కి ఇరవై ఒకటిన మనము ఆ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నెల్లూరులో ఆ ఒక పెద్ద యోగా ఆ దాన్ని పాటించడం జరుగుతుంది. ఆ మండలంలో అయితేనేమి, సచివాలయం అయితేనేమి అన్నింటిని కూడా ఈ యోగా దినాన్ని గురించి అందరికీ కూడా జనాల అవగాహన కల్పించటకు ఈ ర్యాలీ అయితే నిర్వహించడం జరిగింది.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. I I T NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to tenth class. Mypadu road, Navalakulatota, Nellore.
Hi NELLORE, please subscribe to N three T V.